తక్షణం సీజ్ ఫైర్ ప్రకటించమని చెప్పేసి అని కేంద్ర ప్రభుత్వాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇప్పటికే నగరైట్ ఒక ఉత్తరం రాశారు ఆ ఉత్తరంలో పరోక్షంగా సీజ్ ఫైర్కి శాంతి ఉడంబడికి అంకెంకి అర్థమవుతా ఉంది ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం కూడా దాన్ని అవకాశాన్ని తీసుకొని సీజ్ ఫైర్ శాంతి ఉడంబడికా చేయమని చెప్పని కోరుతా ఉన్నారు నగ్జరైట్లు మన దేశ పౌరులు వాళ్ళని టెర్రరిస్టులు కాదు వాళ్ళు పాకిస్తాన్లో కాదు అంటే పాకిస్తాన్తో చర్చలు సిద్ధమైనప్పుడు మన దేశ పౌరుగా ఉన్నటువంటి నైసేస్తుంది చర్చి కష్టమే కాదు ఆటంకం రాదు అది కేవలం సిద్ధాంతపరమైన విభాగాలు తప్పి ఒకటి కార్యం కాదు ఆచరణలో వాళ్ళు చేసిన కార్యక్రమం అందుకని కదా తుపాకులు లైసెన్స్ తుపాకులు కానీ కేంద్ర పర్వ తుపాకులు కానీ ఈ తుపాకుల ద్వారా పరిష్కారం కావు తుపాకుల పక్కన పెట్టి రాజకీయ చర్చలు జరిగితే పరిష్కారం అవుతుంది తక్షణం కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుని సీజ్ ఫైర్